బుజ్జి, ఈరోజు లంచ్లో స్పెషల్ ఏంటి?
ఆ, ఈరోజా అల్లం పచ్చిమిర్చి కొబ్బరి మంచిగా నూరి దానితో వంకాయ ఇగురు, అలాగే టమోటాలు పల్లీలు కలిపి చేసిన roti పచ్చడి.
అబ్బా సూపర్.
ఇంకేం చూస్తున్నారు అమ్మాయి చక్రవర్తి లాగా? మొదలు పెట్టండి పోయి.
నాకు Office time అవుతుంది. నిన్నటి ముద్దపప్పు ఉంది కదా, తిందాంలే.
అయిపోయి అయిపోయి.
సరే చేస్తానులే. ఇంట్లో వంట చేసే ముగ్గులకు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద కన్సిడర్ చేసి శాలరీ ఇస్తే బాగుండు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఇంట్లో వంట చేసే ముగ్గులకు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద కన్సిడర్ చేసి శాలరీ ఇస్తే బాగుండు.
ఏమండి?
చెప్పు.
నిమ్మకాయలు paneer butter ఆర్డర్ పెట్టాను. అదే చేత్తో నిమ్మకాయ పులిహార paneer butter masala చేసేయండి, చపాతీలకు బాగుంటాయి.
అబ్బా ఎంత ఈజీగా చెప్తున్నావే చేసేయమని. ఏ సాయంత్రం road పక్కన బల్ల వేసుకుని చపాతీలు అమ్ముదాం అనుకుంటున్నావా?
మా తమ్ముడు వాళ్ళ family లంచ్కి వస్తున్నారు.
అసలే నాకు ఆఫీస్కి late అవుతుంది. ఈ చేస్తున్న వంటే ఎప్పుడు అవుద్దో తెలియదు. ఇంకా పైగా నిమ్మకాయ పులిహార paneer butter masala చేయాలంట. ఇప్పుడు ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి. చెప్పు తమ్ముడు. ఏంటి లంచ్కి ఇంటికి వస్తున్నారా?
అయిపోయి.
అమ్మో, మొబైల్ ఇక్కడ, మొబైల్ ఇక్కడ, మొబైల్ మొబైల్.
మీరంతలా చెప్పాలా, వచ్చేసేయండి. మీ వదిన అయితే మిమ్మల్ని కలవరించని రోజే లేదు. సరే సరే.
Order cancel.
బుజ్జి.
మా తమ్ముడు వాళ్ళు రావట్లేదు కానీ ఆర్డర్ పెట్టింది కూడా cancel చేసేసాను. వంకాయ ఇగురు టమాటా పల్లి చట్నీ కూడా చెయ్యొద్దు, ఆపేసేయండి.
అయ్యో ఏం చేయొద్దా? మరి ఇప్పుడు మనం ఏం తింటామే?
నిన్న మిగిలిన ముద్దపప్పు ఉందిగా, తిందాంలే.
అది అలా రావాలి దారికి. సరే నీ ఇష్టం, నువ్వు చెప్పింది నేను ఎప్పుడైనా కాదన్నానా చెప్పు. లేకపోతే వంకాయ అంట, పులిహోర అంట, paneer butter masala అంట. మొగుడేమన్నా ఊరికే దొరికాడా అన్ని చేయించుకోవడానికి?